Welcome to Shyam institute online classes. ముందుగా రేపు ఇరవై రెండవ తారీఖున constable ప్రిలిమ్స్కు ఎవరైతే అటెండ్ అవుతున్నారో అభ్యర్థులందరికీ ఆల్ the best అండి. తర్వాత మరి చాలా సమయం ఆసన్నమైంది కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు మనం అర్థమెటిక్లో అంటే మినిమం నాలెడ్జ్తో లేదా ఏ నాలెడ్జ్ లేకపోయినా in the sense without coaching ఎవరైనా అంటే కోచింగ్ తీసుకోలేదు, మేము క్వాలిఫై అవుతామో లేదో అన్న వాళ్ళ గురించి కానీ, లేదా ఎగ్జామ్ డైరెక్ట్గా అటెంప్ట్ చేసే వాళ్ళ గురించి, లేదా కొద్దిగా ఇంకా టైం ఉంటే బాగుండి ఇంకొద్దిగా ఎక్కువ మార్కులు గెయిన్ చేసుకొని తద్వారా క్వాలిఫై అవ్వగలమన్న ఉద్దేశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ వీడియో అర్థమెటిక్ డిస్కషన్ అనేది ఈ వీడియోలో కొద్దిగా మనం చేద్దాం. అంటే ఈ వీడియోలో కొన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే క్వశ్చన్ బట్టి ఆన్సర్ బట్టి క్వశ్చన్ ఎలా ఆన్సర్ చేయాలి, ఏమైనా లాజిక్స్ టిప్స్ ఏమైనా ఉంటాయా అన్నది ఇప్పుడు వన్ బై వన్ చూద్దాం. అయితే మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడ అభ్యర్థులు గుర్తు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే మీకు ఫస్ట్ థింగ్ ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ లేదు. నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ఏదో ఒక ఆన్సర్ గ్యారెంటీగా మీరు పెట్టే వస్తారు. అయితే ఆ ఆన్సర్ కూడా కొద్దిగా రిలేటెడ్ ఆన్సర్ అయ్యి ఉంటే మీకు క్వశ్చన్ కరెక్ట్ అయ్యే జవాబు అంటే క్వశ్చన్ కరెక్ట్గా అయ్యి ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సందర్భంలో ఈ వీడియోస్ అనేది ఇక్కడ ఈరోజు మనం చేయడం జరిగింది. కాబట్టి అసలు మరి ఏ విధంగా ఉంటుంది ఏంటన్నది ఒకసారి వన్ బై వన్ చూద్దాం. ముందుగా ఈ అర్థమెటిక్లో సరదాగా కొన్ని ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్యాటర్న్స్ మనం చూసి ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. ఆ తర్వాత క్వశ్చన్ ఇస్తే మరి క్వశ్చన్ బట్టి మనం ఆన్సర్ ఏ విధంగా చేయాలన్నది కూడా వన్ బై వన్ చూద్దాం. అంటే లాస్ట్ టైం మనం చూసినట్లయితే అంటే ఆ క్వశ్చన్కి ప్రీవియస్ నాలెడ్జ్ ఏమీ అవసరం లేకుండా కూడా చేయొచ్చు మనం. మరి ఆ విధంగా ఏ విధంగా మనం ఆన్సర్ చేయాలన్నది మనం వన్ బై వన్ చూద్దామండి. అయితే ఒకటి నెక్స్ట్ మనం చూసినట్టయితే సరదాగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ నేను తీసుకున్నాం అనుకోండి, ఎలా ఉంటుందంటే triple nine nine ninety five by triple nine into triple nine. ఇప్పుడు ఈ క్వశ్చన్ మనం చూసినప్పుడు అంటే ఎలా ఉంటుందంటే సాధారణంగా ఈ క్వశ్చన్ చేయాలి అంటే దీన్ని విడదీసి రాసి లేదా మల్టీప్లై చేసి చేస్తాం. అంటే ఇటువంటి మనకి ఏంటంటే టూ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఆ టూ ప్యాటర్న్స్లో ఏ విధంగా ఉంటుందన్నది మనం చూసినట్లయితే ఇదొకటి, అదేవిధంగా double digit double nine ninety five by double nine into double nine, ఇది ఒక ప్యాటర్న్ ఉంటుంది. అంటే ఇవి రెండు ఉంటాయి. కావాలంటే మీకు ఇంతకుముందు ఏదైనా బుక్స్ చూసినప్పుడు కూడా మీకు ఎదురవుతూ ఉంటాయి. ఈ సందర్భంలో ఇప్పుడు ఈ లెక్క మనం ఏ విధంగా చేసుకోవాలంటే ఇక్కడ మనకి ఎన్ని నెంబర్స్ కనపడుతున్నాయండి, ఒక టూ నెంబర్స్ డిఫరెంట్ నెంబర్స్ కనపడుతున్నాయి. ఒకటి త్రిపుల్ నైన్ కనపడుతుంది, రెండోది డబల్ నైన్ ఫైవ్ అంటే నైన్ నైంటీ ఫైవ్ కనపడుతుంది. సరదాగా ఇలాంటి లెక్క ఎప్పుడు వచ్చినా సరే డైరెక్ట్గా ఆన్సర్ ఎలా పెడతామంటే ముందు త్రిబుల్ నైన్కి ఒకటి తీయండి, డబల్ నైన్ ఎయిట్ వస్తుంది, అంటే నైన్ నైంటీ ఎయిట్ వస్తుంది. ఇక్కడ ఒకటి తీసేసా కాబట్టి ఆ మిగతా నెంబర్కి ఆ ఒకటి కలిపితే మనకి డబల్ నైన్ సిక్స్ అనేది డైరెక్ట్గా మనకి ఆన్సర్ రావడం. మరి ఇదే పద్ధతిని మనం ఇక్కడ అవలంబించామనుకోండి, ఇక్కడ చూడండి నైంటీ నైన్, నైంటీ నైన్కి ఒకటి మైనస్ చేస్తే ఎంత వస్తుందంటే నైంటీ ఎయిట్. మరి నైంటీ ఎయిట్ తర్వాత ఉన్న ఒకటి ఇక్కడ మైనస్ చేసే కాబట్టి అక్కడ ప్లస్ చేస్తే ఏమొస్తుందంటే ninety six, nine eight ninety six అనేది రావడం జరుగుతుంది. అంటే సరదాగా ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇలాంటి ప్యాటర్న్స్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఇలా చేసుకుంటే మనకి ఏమవుతుందంటే అవకాశం ఉంటే కొద్దిగా ఈజీగా ఉంటుంది, లేదా మనకి ఈజీగా ఆన్సర్ వచ్చే అవకాశం మాత్రం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే నెక్స్ట్ ఇంకొకటి ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే one minus one by two, అలాగే one minus one by three, one minus one by four and so on one minus one by two ఇలా ఉంటుంది. మరి ఇలా ఉన్న తర్వాత ఇంకొకటి దీనికి రిలేటెడ్గా ఏమొస్తుందంటే one plus one by two, అలాగే one plus one by three, అలాగే one plus one by four, అలాగే and so on one plus one by ninety nine. ఈ రెండు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే సాధారణంగా ఈ లెక్క చేసినప్పుడు ఏం చేస్తారంటే మరి మల్టిప్లై చేయడం కానీ గుణించడం కానీ two one జా two minus one, one by two into one by two by three into three by four into చేసుకుంటూ పోతే ఆన్సర్ వస్తుంది. కానీ నేనేమంటానంటే మరి ఇప్పుడు టెన్ వరకు ఉంది కాబట్టి సింప్లిఫై చేసేస్తావు, మరి నేను నెక్స్ట్ లెక్క చూసినట్టయితే నైంటీ నైన్ వరకు ఉంది కాబట్టి ఇలాంటి లెక్క నీకు ఎప్పుడైనా వచ్చినప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే సో జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే ఇక్కడ మైనస్ ఉందా ప్లస్ ఉందా చూసుకో. మైనస్ ఉన్నప్పుడు ఈ లాస్ట్ టర్మ్ ఏదైతే ఉందో అదే ఆన్సర్ జరుగుతూ ఉంటుంది సింపుల్గా. అంటే one minus one by two, one minus one by three, one minus one by four, one minus one by five and so on one minus and so on one minus one by ninety nine అని అన్నాడు అనుకోండి, ఆన్సర్ ఎంత వస్తుందంటే one by ninety nine. One minus one by two, one minus one by three, one minus one by four and so on one minus one by n అన్నాడు అనుకోండి, లాస్ట్ టర్మ్ ఏదైతే ఉందో అది మనకు ఆన్సర్ రావడం. ఎప్పుడు ఇక్కడ మైనస్ ఉన్నప్పుడు. మరి సాధారణంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి ఇక్కడ మనకు షార్ట్కట్ డైరెక్ట్గా ఏమొస్తుందంటే లాస్ట్ టర్మ్లో numerator plus denominator by two, అంటే న్యూమనేటర్ అంటే ఎంత వస్తుంది వన్, డినామినేటర్ అంటే ఎంత వస్తుంది నైంటీ నైన్, బై టూ చేస్తే మనకి ఎంత వస్తుందంటే ఫిఫ్టీ నీకు ఆన్సర్ రావడం జరుగుతుంది. అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే one minus one minus sorry one minus one by two, one minus one by three, one minus one by four ఇలా మైనస్ ఉన్నప్పుడు ఏంటంటే లాస్ట్ టర్మ్ ఆన్సర్ చేస్తాం. ఇలా ప్లస్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే numerator plus denominator by two అంటాం. అంటే లాస్ట్ టర్మ్ ఏదైతే ఉందో ninety nine plus one hundred, మరి హండ్రెడ్ బై టూ ఏదైతే ఉందో ఆన్సర్ మనకి ఏమొస్తుందండి ఫిఫ్టీ వస్తుంది. మరి ఇలాగ మనకు ఇది ఒక ప్యాటర్న్ మనం గుర్తుపెట్టుకోవచ్చు. మరి అలాగే నెక్స్ట్ మనం చూసినట్లయితే నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. సాధారణంగా ఇది ఒకటి కూడా చూడండి, ఒకటి root over one plus x by one forty four అని ఒక లెక్క ఇవ్వడం జరిగింది. Is equal to thirteen by twelve అయితే x is equal to how much అన్నాడు. అయితే ఇక్కడ సాధారణంగా అంటే దీనికి ఇక్కడ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే సాధారణంగా మనం చేసే పని ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రూట్ ఉంది కాబట్టి మన వాళ్ళంతా ఏం చేయొచ్చు అంటే తెలిసిన వాళ్ళైనా తెలియకపోయిన వాళ్ళైనా ఏం చేస్తారంటే one plus one whole square is equal to thirteen by twelve whole square అంటే దేనికి దేనికి పోతుంది. ఓకే, అలాగే మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే one plus x by one forty four is equal to one sixty nine by one forty four వస్తుంది. ఇక్కడ ఏమొస్తుందంటే one forty four plus x by one forty four is equal to one sixty nine by one forty four వస్తుంది. మరి one forty four one forty four cancel అయితే ఎక్స్ is equal to ఏమొస్తుందంటే one sixty nine minus one forty four is equal to answer ఎంత వస్తుందంటే ట్వంటీ ఫైవ్. అయితే ఇదంతా చేయాలా మాస్టర్ అంటే అదే చెప్తున్నాను మీకు. ఇప్పుడు మన ప్రథమ ఉద్దేశం ఏంటంటే ఇలాంటి లెక్క కానీ మీరు ఎప్పుడైనా సరే చూసినట్లు, ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి లెక్క మీరు చూసినట్లయితే ఆన్సర్ ఎంత వచ్చింది ట్వంటీ ఫైవ్. సరదాగా ఏం చేస్తారంటే ఈ పదమూడు ప్లస్ పన్నెండు ఏదైతే ఉందో ఆ రెండు కలిపేయండి, కలిపేస్తే ఆన్సర్ ఎంత వస్తుంది twenty five. Simple logic. For example ఇక్కడ చూడండి రూట్ ఓవర్ అంటే ఇదంతా తీసేద్దాం. ఇదంతా తీసేసిన తర్వాత నేను అడిగేటప్పుడు for example root over one plus x by one sixty nine is equal to fourteen by thirteen అంటాడు. ఇప్పుడు ఆన్సర్ ఎంత వస్తుంది? ఫోర్టీన్ ప్లస్ థర్టీన్ ఎంత? ట్వంటీ సెవెన్ అంతే. అలాగే root over one minus x by one ninety six is equal to answer ఎంత వస్తుంది? సాధారణంగా మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ కూడా చెప్తా అంటే డౌట్ వస్తుంది, మాస్టర్ ఇలా అంటే ప్లస్ ఉన్నప్పుడు చెప్పారు, మరి మైనస్ ఉన్నప్పుడు అంటే మైనస్ ఉన్నా సరే నువ్వు ఏం చేస్తావంటే రెండు టోటల్ చేయాలి. థర్టీన్ ప్లస్ ఫోర్టీన్ ఎంత? ఇక్కడ కూడా ఆన్సరు ట్వంటీ సెవెన్. అదేంటి మాస్టర్ రెండింటికి ఒకటేనా అంటే ఒకటేనండి. ఎందుకంటే ఇక్కడ చూడండి ప్లస్ ఉంది కాబట్టి థర్టీన్ కన్నా ఫోర్టీన్ పెద్దది ఉంది, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి ఫోర్టీన్ కన్నా థర్టీన్ చిన్నది ఉంది చూడండి. ఆ తేడా మీరు గమనించుకుంటే సరిపోతుంది ఎప్పుడైనా సరే. కాబట్టి ఇదంతా పక్కన పెడితే ఇటువంటి ప్యాటర్న్స్ ఏమైనా వచ్చినప్పుడు మీకు ఏంటంటే ఈ రెండింటిని ప్లస్ చేసేస్తే నీకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఇవి సరదాగా కొన్ని ఎగ్జాంపుల్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎంటైర్ అర్థమెటిక్లో ఇంచుమించు మన ప్రిలిమినరీ అడిగింది twenty three to twenty five questions అడుగుతాడు. మరి twenty three to twenty five questions అడిగినప్పుడు అందులో సాధారణంగా అంటే చాలామంది నాకు ఏమీ రాదు ఏమీ చెయ్యలేము అన్న పరిస్థితి ఉంటుంది. అయితే చేసిన వాళ్ళు చేస్తారు, దాని గురించి మనం ఏమీ మాడట్లేదు. ఏమీ రాదు అన్న వాళ్ళకి వచ్చేటప్పటికి ఏమొస్తుందంటే సరదాగా ఇటువంటి కొద్ది గుర్తులు మనం పెట్టుకొని వెళ్తే ఆన్సర్ చేయగలం ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి అన్నీ చేయగలం అంటే ఇప్పుడు ఏమీ చేయలేవు అంటే ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు బిట్లు ఇచ్చినా సరే నువ్వేమీ చేయలేవు అన్నప్పుడు ఇలాంటి లాజిక్స్ కానీ ట్రిక్స్ కానీ ఉపయోగించి ఒక ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ నువ్వు ఆన్సర్ చేయగలిగితే మా ఈ ప్రయత్నం ఫలించినట్లే. అంటే ఇప్పుడు ఎలాంటి ప్యాటర్న్స్ లేకపోతే ఏం చేయాలి? ఎలాంటి ప్యాటర్న్స్ లేకపోతే మనం చేయవలసిన పని ఏంటంటే లెక్క చూసి ఆన్సర్ ఏమైనా గెస్ చేయగలుగుతామా అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు ప్యాటర్న్స్ చెప్పుకున్నాం. ఈ ఐదు ప్యాటర్న్స్ కాకుండా మరి ఇంకా మనకి ఏమైనా ఉంటాయంటే ఉంటాయి. మరి రెండో విషయం ఏంటంటే ఈ ప్యాటర్న్స్ కూడా మనం గుర్తుపెట్టుకోలేకపోతే మరి అక్కడికక్కడ లెక్కను ఏమైనా ఈజీగా సాల్వ్ చేయగలమా అంటే ఆ విషయం కూడా మనం ఇక్కడ మాట్లాడవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇప్పుడు ఈ లెక్క చూడండి, ఒక త్రిభుజంలో కోణాలు two is to three is to seven నిష్పత్తిలో ఉంటే వాటిలో అతిపెద్ద కోణం ఎంత? సాధారణంగా ఇటువంటి విషయాలు చెప్పినప్పుడు పిల్లలకి డౌట్ వస్తుంది ఏంటంటే ఇలాంటివి వస్తాయో రావని. అందుకే మేము ఏం చేసామంటే ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ప్రీవియస్ క్వశ్చన్స్నే వితౌట్ సొల్యూషన్ లేదా వితౌట్ పెన్ ఏ విధంగా సాల్వ్ చేయాలన్న విషయాన్ని ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఎలాగంటే ఇప్పుడు చూడండి, ఒక త్రిభుజంలో మూడు కోణాలు వరుసగా two is to three is to seven నిష్పత్తిలో ఉంటే వాటిలో అతిపెద్ద కోణం ఎంత అని ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. మరి అతిపెద్ద కోణం అంటే దాని అర్థం ఇందులో పెద్ద నెంబర్ ఏది? సెవెన్. అంటే ఇప్పుడు నేను ఏం చెక్ చేస్తానంటే సెవెన్ ఈ క్రింద నాలుగిట్లో కూడా ఎక్కడైనా పోతుందో లేదో చెక్ చేస్తాను. నాకు రాదు, ఏం చేయాలో తెలియదు, దాని బ్యాక్గ్రౌండ్ నాకు తెలియదు కాబట్టి నేనే అయితే ఏం చేస్తానంటే సెవెన్ పోతుందా? సెవెన్ తొంభైలో పోదు, వెరీ గుడ్, బాగానే ఉంది. వన్ ట్వంటీలో పోదు, బాగానే ఉంది. వన్ ఫిఫ్టీలో కూడా పోదు, కానీ వన్ నాట్ ఫైవ్లో పోతుంది గ్యారెంటీగా. ఎందుకంటే మూడు ఆన్సర్లు కాదు అంటే నాలుగోది గ్యారెంటీగా అవుతుంది, ఎందుకంటే మరి ఉన్న ఆప్షన్స్లో అది ఒకటే ఉంది కాబట్టి. మళ్ళీ దాన్ని ఏడు చేత అవుతుందో లేదో చెక్ చేస్తామంటే చెక్ చేయవసరం లేదు, కానీ మరి ఏడు ఒకటిలో ఏడు, ఏడు ఐదు ముప్పై ఐదు కాబట్టి పోతుంది సింపుల్గా. ఒక చిన్న సాధారణమైన లెక్క అయితే మనం ఈ విధంగా చేసుకోవచ్చు. మరి అదే విధంగా మాట్లాడితే నెక్స్ట్ మా కాన్సెప్ట్ మనకి ఏ విధంగా ఉంటుంది అంటే అది కూడా మనం ఒక్కసారి చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఈ క్రింది వాటిలో అంటే ఆరు, తొమ్మిది మరియు పదిహేనులతో భాగించగా ఐదు శేషం ఇవ్వాలి మరియు ఏడు యొక్క గుణిజాల్లో అతి కనిష్ట సంఖ్య ఎంత అని అడిగారు. మరి ఏడు యొక్క గుణిజాలు అంటే ఏడు ఎక్కం పోవాలి. మరి ముందు ఏడు ఎక్కం చెక్ చేద్దాం. ఫస్ట్ స్టెప్ ఏంటంటే స్టెప్ వన్ నువ్వు చేయవలసింది ఏంటంటే ఏడుతో చేయాలి. స్టెప్ టూ ఏంటంటే నువ్వు రెండో దాంతో చేద్దాం, అంటే ఆరుతో కానీ తొమ్మిదితో కానీ పదిహేనుతో కానీ. ఇప్పుడు సాధారణంగా ఏడు యొక్క గుణిజం అంటే ఏడు ఎక్కం పోవాలి. అయితే నాలుగు వందల యాభైలో ఏడు డివిజిబుల్ అవుతుందా అంటే అవ్వదు. మరి ఇక్కడ చూడండి, ఏడు ఎక్కం ఏడు ఆరులు నలభై రెండు ముప్పై ఐదులో పోతుంది కాబట్టి ఇది అవుతుంది. అలాగే ఏడు ఎనిమిదిలో యాభై ఆరు కాబట్టి ఇది కూడా అవుతుంది. అలాగే ఏడు ఐదులు ముప్పై ఐదు కాబట్టి ఇది కూడా అవుతుంది. వెరీ గుడ్, అంటే ఒకటి కాదని తెలిసిపోతుంది. నా నెక్స్ట్ థింగ్ ఏంటంటే తొమ్మిది తేట డివిజిబుల్ అవ్వాలి. అంటే చూడండి ఆరు తొమ్మిది పదిహేను ఉన్నాయి కానీ నేను తొమ్మిది తీసుకున్నాను, తొమ్మిదితో డివిజిబిలిటీ ఈజీగా వస్తుంది. మరి తొమ్మిది తేట డివిజిబిలిటీ అవ్వాలి. మరి డివిజిబిలిటీ అయిన తర్వాత రిమైండర్ ఏం మిగలాలి? ఫైవ్ మిగలాలి. ఓకే, ఇప్పుడు చూడండి నాలుగు అంటే నాలుగు తొమ్మిది, సారీ తొమ్మిది ఎకం కాబట్టి తొమ్మిదితో నేను భాగిస్తే తొమ్మిది ఐదు నలభై ఐదు, ఇంకా ప్లస్ ఐదు మిగులుతుంది కాబట్టి రిమైండర్ ఐదు. వెరీ గుడ్, బాగానే ఉంది. అలాగే ఇక్కడ చూడండి తొమ్మిది ఆరులు యాభై నాలుగు పది ఉంటుంది. మరి తొమ్మిది ఆరులు యాభై నాలుగు, మరి యాభై నాలుగులో ఇరవై అంటే మళ్ళీ తొమ్మిది రెండు పద్దెనిమిది కాబట్టి ఇక్కడ ఒక రెండు మిగులుతుంది. అలాగే తొమ్మిది ఎకం ఇక్కడ చూస్తే తొమ్మిది నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు, మరి పద్దెనిమిది అంటే ఎగ్జాక్ట్గా పోతుంది కాబట్టి ఇక్కడ ఏమీ మిగలట్లేదు. కాబట్టి మనం జాగ్రత్తగా చూసినట్లయితే తొమ్మిది ముప్పై ఆరు పద్దెనిమిది అంటే ఎగ్జాక్ట్గా పోతుంది కాబట్టి మరి ఇక్కడ ఏమీ మిగలట్లేదు కాబట్టి జీరో రాసుకుంటే వాడు అన్న దాని ప్రకారం ఐదు శాతం వచ్చింది. ఏ ఆన్సర్ ఉంది? ఇది ఒక్కటే ఉంది కాబట్టి ఈ రెండు కాదు. ఇలాగ మనకేంటంటే ఇచ్చిన లెక్క అది ఎలా చేయాలన్నా తెలియకపోయినా అక్కడికక్కడ మనం ఆన్సర్ చేయడం అనేది ఏ విధంగా ఉంటుందంటే జస్ట్ చిన్న టేబుల్ మీద అవగాహన ఉంటే చాలండి, మనకు ఆన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ చూడండి, నాలుగు సంవత్సరాల క్రితం ఏ కామ బి యొక్క వయసుల మధ్య నిష్పత్తి ఐదు ఇష్టు నాలుగు మరియు నాలుగు సంవత్సరాల తర్వాత వారి వయసుల మధ్య నిష్పత్తి ఏడు ఇష్టు ఆరు అయితే ప్రస్తుతం వారి వయసుల మధ్య నిష్పత్తి ఎంత? నేనేమంటానంటే ఇది కూడా నాకు ఐడియా లేదు. అయితే నాకు ఒక మినిమం కామన్ సెన్స్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతంలో నేను ఇక్కడ ఉన్నాను, ఒక నాలుగు సంవత్సరాలు వెనక్కి వెళ్తే నా రేషియో ఎంత ఉందంటే నాకు లేకపోతే మా అబ్బాయికి నాకు లేదా మా భార్యకి నాకు అనుకుంటే ఫైవ్ is to four ఉంది ఏబి. ఆ తర్వాత మాకు ఇక్కడ ఏమొస్తుందంటే నాలుగు సంవత్సరాల తర్వాత ఎంత వస్తుందంటే సెవెన్ is to six. నాకు ఇచ్చిన ఒక అద్భుతమైన పాయింట్ ఇక్కడ ఏం దొరికింది అంటే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత దూరమో ఇక్కడ నుంచి ఇక్కడ కూడా అంతే కదా దూరం. కాబట్టి కరెక్ట్గా చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత దూరం అంటే ఏడుకి ఐదుకి మధ్యలో ఎంత ఉందండి ఆరు, నాలుగుకి ఆరుకి మధ్యలో ఎంత ఉంది ఐదు. ఆన్సర్ ఎంత వస్తుందంటే సిక్స్ is to five minimum. అంటే చాలామంది ఐదుకి నాలుగుకి గ్యాప్ ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది నుంచి ఇవన్నీ చేసుకుని కన్నా అంటే తెలిసిన వాళ్ళకన్నా నాకేమీ తెలియదు ఏమీ తెలియదు కాబట్టి నాకు ఒక పాయింట్ అయితే అర్థమైంది. ఏమర్థమైంది? అక్కడి నుంచి అక్కడికి ఎంత దూరం, ఇక్కడి నుంచి ఇక్కడికి అంతే దూరం కాబట్టి నాలుగు సంవత్సరాల క్రితము నాలుగు సంవత్సరాల తర్వాత కాబట్టి ఈ లెక్క ఆన్సర్ చేయడం నాకు చాలా ఈజీ. ఎలాగా అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి అంటే ఈ రెండింటికి మధ్యలో ఐదుకి ఏడుకి మధ్యలో ఆరు ఉంటుంది, నాలుగుకి ఆరుకి మధ్యలో ఐదు ఉంటుంది కాబట్టి సింపుల్ లాజిక్ మనం ఆన్సర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ మనం ఒక్కసారి ఎప్పుడైనా సరే నెక్స్ట్ మాట్లాడినట్లయితే ఇలాగా చూడండి, మూడు ఘనాల యొక్క అంచులు వరుసగా మూడు సెంటీమీటర్లు, నాలుగు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్లు. ఈ మూడింటిని కలిపి ఒక అతిపెద్ద అంటే కరిగించి ఒక అతిపెద్ద ఘనాన్ని మనం తయారు చేస్తే ఆ ఘనం యొక్క అంచు పొడవు ఎంత అంటాడు. ఇది కూడా మీకు స్టాండర్డ్ బుక్స్ మీకు అంటే ఆర్ఎస్ అగర్వాల్ లాంటి బుక్స్లో దొరుకుతుంది ఈ మెథడు. అయితే చాలామంది చేసే ఒక పని ఏంటంటే సాధారణంగా ఏం చేస్తారంటే త్రీ ఫోర్ ఫైవ్ ఈ మూడింటిని నేను కరిగిస్తే నాకు ఎంత వస్తుంది చూడండి. ఇలాంటిది ఎప్పుడైనా చూస్తున్నప్పుడు ఎప్పుడైనా మీరు త్రీ ఫోర్ ఫైవ్ కాబట్టి మూడు నాలుగు ఐదు, ఐదు తర్వాత నెంబర్ ఎంత అండి ఆరు ఆన్సర్ వస్తుందండి. డైరెక్ట్గా పెట్టేయండి. అయితే ఇలా అడిగితే ఇలా చేయండి, లేదా మీకు వచ్చేటప్పటికి ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఫ సరదాగా దీన్ని ఏం చేస్తానంటే మూడు రెళ్ళు ఎంత ఆరు, నాలుగు రెళ్ళు ఎంత ఎనిమిది, ఐదు రెళ్ళు ఎంత పది. ఇప్పుడు ఈ మూడింటిని కరిగిస్తే నాకు ఎంత వచ్చే అవకాశం ఉంది ట్వెల్వ్ వచ్చే అవకాశం. అలాగే మూడు మూళ్ళు ఎంత తొమ్మిది, నాలుగు మూళ్ళు ఎంత పన్నెండు, ఐదు మూళ్ళు ఎంత పదిహేను. అలాగే ఇప్పుడు నాకు ఆన్సర్ ఎంత వచ్చే అవకాశం ఉందంటే పద్దెనిమిది వచ్చే అవకాశం. మరి జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో వన్ పాయింట్ ఫైవ్ ఇచ్చి ఇక్కడ టూ ఇచ్చి ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ ఇస్తే ఇక్కడ నీకు ఆన్సర్ ఎంత వస్తుందండి త్రీ వస్తుంది. అది ఎప్పుడైనా సరే లాజిక్ టిక్ అంటే దాని అర్థం ఏంటంటే అదే ఇస్తాడన్న ఉద్దేశం కాదు, కాకపోతే దాన్ని బట్టి మనం రేపు పొరపాటున ఏదైనా చేసుకోగలిగితే ఎలా ఉంటుందంటే మరి ఎలాగైనా అవ్వచ్చు, లేకపోతే ఎలాగైనా అవ్వచ్చు. కాబట్టి ఇలాగ మనం గుర్తుపెట్టుకున్నట్టయితే ఆన్సర్ హ్యాపీ. లేదా త్రీ ఫోర్ ఫైవ్ ఇచ్చినట్లయితే మాత్రం డైరెక్ట్గా ఆన్సర్ మీరు సిక్స్ పెట్టవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సరదాగా డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు ముగ్గురు వ్యక్తులకు పంచారు. ఏబీసీలకు నిష్పత్తులు A is to B is equal to ఐదు is to నాలుగు, మరి B is to C is equal to ఆరు is to పదకొండులో పంచబడింది. అప్పుడు వచ్చిన వంతు ఎంత? వచ్చిన వంతు ఇన్ the sense సికి వచ్చిన వంతు ఎంత? మరి సికి వచ్చిన వంతు ఎంత అని అడిగాడు కాబట్టి చాలా సింపుల్ లాజిక్. ఇక్కడ ఏంటంటే సి గురించి అడిగాడు కాబట్టి ఇక్కడ బీసీలో సి అనేది ఎన్ని పార్ట్లు ఇక్కడ చూడండి ఎంత, లెవెన్. ఒక్కసారి చెక్ చేస్తాను పదకొండుతో ఏమైనా పోతుందేమో అని. పదకొండుతో నాకు పోతుందేమో చెక్ చేద్దాం అనుకుంటే పోనీ జీరోస్ పక్కన పెడితే నాకు గ్యారంటీగా నాకు తెలిసిన విషయం ఏంటంటే థర్టీ ఫోర్లో పదకొండు పోదు. Very good. మరి ఇక్కడ చూసినట్లయితే రెండు పదకొండులో ఇరవై రెండు తొమ్మిది ఉంటుంది, తొంభై రెండులో పోతుంది కాబట్టి పోదు, తొంభై రెండులో పోదు కాబట్టి పోదు. ఈ రెండు అవ్వలేదంటే ఇదైనా అవ్వాలి, ఇదైనా అవ్వాలి. ఇక్కడ చూద్దాం, మూడు పదకొండులో ముప్పై మూడు, మూడు పదకొండులో ముప్పై మూడు ఇంకా ఇరవై రెండు ఉంటుంది కాబట్టి కరెక్ట్గా పోతుంది కాబట్టి ఇది పోతుంది. ఒక్కసారి ఇది కూడా చెక్ చేస్తే మూడు పదకొండులో ముప్పై మూడు ముప్పై రెండులో పోదు కాబట్టి ఇది పోతుంది. కాబట్టి నీకు వచ్చిన ఆన్సర్ గ్యారంటీగా thirty five thousand two hundred అనేది మనకి ఆన్సర్ రావడం అనేది జరుగుతుంది. ఒకటే ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ అదే అవుతుంది. లేదా పదకొండుతో డివిజిబుల్ అయిన నెంబర్ మీరు గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ అండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, టూ ఫిఫ్టీ త్రీ ఇది పదకొండుతో డివిజిబుల్ అవుతుంది. ఎలాగా? టూ ప్లస్ త్రీ ఎంత? ఫైవ్ మధ్యలో ఉంటుంది. అలాగే ఫోర్ సెవెంటీ త్రీ అంటాం, నాలుగు మూడు కలిపితే ఎంత? ఏడు. సెవెన్ నైన్ టూ అంటాం, ఏడు రెండు కలిపితే ఎంత? తొమ్మిది. ఇలాంటి నెంబర్లు ప్రతి నెంబరు కూడా ఎలా ఉంటుందంటే పదకొండుతో డివిజిబుల్ అవుతుంది కాబట్టి ఇక్కడ కూడా మీరు ఆ నెంబర్ గుర్తుపెట్టుకోవడం చాలా సులువు. ఎందుకంటే త్రీ ప్లస్ టూ ఎంత? ఫైవ్. ఇది ఒక్కటే డివిజిబుల్ అవుద్ది, మిగతా ఏవి డివిజిబుల్ అవ్వ చూడండి కావాలి. ఓకేనా? అలాగైనా చేసుకోవచ్చు. ఇలాగ మనకి ఏంటంటే చిన్న చిన్న ట్రిక్స్ మనం గుర్తుపెట్టుకున్నట్టయితే లెక్క మనకి ఏంటంటే ప్రొసీజర్లోకి వెళ్ళే అవకాశం అస్సలు ఉండదు. మీకు రాదని విషయం కాదు, లెక్క స్పీడ్గా చేయాలి అంటే ఇలాంటి ఒక రెండు లెక్కలు మీరు స్పీడ్గా చేస్తే మిగతావి ఎలా ఉంటుందంటే ఈ టైం అక్కడ మీరు ఉపయోగించుకోవచ్చు కూడా. ఎప్పుడైనా సరే జాగ్రత్త మైండ్లో పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ మూడు సంఖ్యల గణాల మొత్తం పదిహేడు వందల ఇరవై ఎనిమిది అయ్యేటట్లుగా ఉన్న సంఖ్యల నిష్పత్తి three is to four is to five అయితే మధ్య సంఖ్య యొక్క గణం ఎంత అన్నాడు. మధ్య సంఖ్య యొక్క గణం ఎంత అని ఎప్పుడైనా మనకి ప్రశ్న వచ్చినప్పుడు మరి మధ్య సంఖ్య యొక్క గణం అంటే దాని అర్థం ఏంటంటే ఫోర్ మిడిల్. అంటే నీకు వచ్చిన నెంబర్ గ్యారెంటీగా మిడిల్ అంటే ఫోర్త్ యొక్క మల్టిపుల్ అయి ఉండాలి. చూద్దాం. మరి ఇప్పుడు గణము అన్నాడు కాబట్టి రెండు వందల యాభై ఆరు అనేది గణం కాదు, అలాగే నూట ఇరవై ఎనిమిది అనేది కూడా గణం కాదు. ఇక్కడ మరి నాకు ఉన్నవి ఏంటంటే రెండే రెండు గణాలు. ఒకటి ఏంటంటే సిక్స్ క్యూబు, ఐదు వందల పన్నెండు అంటే ఇది ఎంత అంటే ఎయిట్ క్యూబ్. మరి గ్యారెంటీగా ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఆరులో అయితే నాలుగేకం పోదు కానీ ఎనిమిదిలో పోతుంది కాబట్టి ఐదు వందల పన్నెండు అనేది మనకి ఆన్సర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సింపుల్ లాజిక్, కావాలంటే మనం చేసుకున్న అదే ఆన్సర్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు చేయడం గురించి కదా మనం మాట్లాడు, నాకేమీ తెలియదు ఏమీ తెలియదు కాబట్టి నేను చేసిన పని ఏంటంటే ఇది. అలాగ మనకు ఆన్సర్ చేసినట్లయితే ఎక్కడో దగ్గర మనకు ఒక లాజిక్ అనేది దొరుకుతూ ఉంటుంది. ఆ విధంగా మనం ముందుకు పోతుంటాం. నెక్స్ట్ చూడండి, ఒక వ్యాపారంలో ఎక్స్ మరియు వైలు టూ is to three నిష్పత్తిలో పెట్టుబడి పెట్టారు. మొత్తం లాభంలో టెన్ పర్సెంట్ ఒక పాఠశాలకు విరాళంగా ఇచ్చిన తర్వాత ఎక్స్కి తొమ్మిది వందల రూపాయల లాభం వస్తే వైకి వచ్చిన లాభం ఎంత అన్నాడు. ఇక్కడ టెన్ పర్సెంట్ ఇవన్నీ విరాళాలకి ఇచ్చింది అనేది పక్కన పెడితే నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఎక్స్ is to why ఎంత, టూ is to three. అయితే నాకేమనిపిస్తుంది అంటే నాకు వైకి వచ్చిన లాభం ఎంత కాబట్టి ముందు మూడెకం ఎక్కడ పోతుందో చూసుకుంటాను నేను. మరి మూడెకం ఎక్కడ పోతుందంటే దీంట్లో పోదు, దీంట్లో పోదు, నాకు గ్యారెంటీగా ఇదైనా అవ్వాలి, ఇదైనా అవ్వాలి ఆన్సర్. ఓకే, ఆ రెండిట్లో అవ్వాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్కి చూడండి ఎంత ప్రాఫిట్ వచ్చింది, నైన్ హండ్రెడ్ వచ్చింది. మరి రెండు యూనిట్లు నైన్ హండ్రెడ్ అయితే ఇంకొక మూడు యూనిట్లు అంటే దాని అర్థం రెండు వేల రెండు వందల యాభై వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. గ్యారెంటీగా పదమూడు వందల యాభై అయి ఉంటుంది. ఎందుకంటే రెండు నాలుగు వందల యాభైలు ఎంత అంటే తొమ్మిది వందలు. మరి రెండు నాలుగు వందల యాభైలు తొమ్మిది వందలు అయితే మూడు నాలుగు వందల యాభైలు ఎంత అయ్యి ఉండే అవకాశం ఉంది, మూడు నాలుగు పన్నెండు కాబట్టి పదమూడు వందల యాభై సుమారు మనకు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆన్సర్ అది పెడతాం తప్ప ఇది కూడా కాదు. అంటే అందరూ అనుకుంటారు ఇందాక ఒకే ఆప్షన్ వచ్చింది కాబట్టి పెట్టేసావు, మరి ఇక్కడ రెండు ఆప్షన్లు వచ్చిందంటే రెండు ఆప్షన్లు వచ్చినప్పుడు కూడా నీకు వేరొక మార్గం ఏదో చిన్న లాజిక్ ఉంటుంది. అదే చెప్తుంది. ఏం చెప్తుంది, రెండు పెన్నులు తొమ్మిది వందల రూపాయలు అయితే ఇప్పుడు మూడు పెన్నులు సుమారు ఎంత ఉంటాయి, పదమూడు వందల చిల్లరే వస్తుంది గ్యారెంటీగా. అది మినిమం మన నాలెడ్జ్ బట్టి చూసుకుంటే ఈజీగా. ఇప్పుడు చూడండి, అంటే సాధారణంగా ఇంతవరకు మీకు ఏమనిపిస్తుంది అంటే ఏదో ఒక ఈజీగా ఉన్న లెక్క మనం తీసుకొని చేసేసాం కాబట్టి వర్కౌట్ అయిపోయింది అని అనుకోకుండా కొద్దిగా ముందుకెళ్ళినా సరే ఎలా ఉంటుంది పరిస్థితి అంటే ఎప్పుడైనా సరే ఎలాంటి లెక్క ఇచ్చినప్పుడు ఏం చేయాలి. నాకు ఇంతకుముందులాగే నేను కూడా ఏం చేశానంటే ఇక్కడ మామూలుగా చేద్దామని చెప్పి ఏం చేశానంటే పదహారు వందల ముప్పై రెండు రూపాయలను వరుసగా మూడు బై నాలుగు, రెండు బై మూడు, మూడు బై ఐదు, ఒకటి బై నాలుగు లేక అనుపాతంలో నాలుగు భాగాలుగా విభజిస్తే మూడవ భాగం ఎంత అని అడిగి. అయితే నాకేమనిపించింది, ఈ మూడో భాగం అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, three by four, two by three, three by five, one by four. ఈ మూడో భాగం అంటే ఇక్కడ మూడు ఉంది కాబట్టి కింద మూడెకం ఎక్కడ పోతుందని చూసుకుంటే నా దురదృష్టం కొద్ది ఏమైందంటే అన్నింటిలోనే మూడెకం పోయింది. అంటే ఐదు వందల నాలుగులో పోయి ఐదు వందల నలభైలో పోయింది, నాలుగు వందల ముప్పై రెండులో పోయింది, నూట ఎనభైలో పోయింది, నాలుగు వందల ఎనభైలో పోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలంటే ఇది మూడు యూనిట్లు, ఆ తర్వాత ఇది తీసేయండి, ఐదు కిందకి తీసేస్తే ఇది నాలుగు, ఇది మూడు, ఇది నాలుగు, అంటే నా నాలుగు ఎంత పదహారు, అలాగే మూడు మూడులు ఎంత తొమ్మిది. మరి సింపుల్గా ఇక్కడ తొమ్మిది ఎక్కం పోవాలి, పదహారు ఎక్కం పోవాలి. పోనీ వన్ బై వన్ చెక్ చేద్దాం. తొమ్మిది ఎక్కం పదహారు ఎక్కం అంటే దాని అర్థం తొమ్మిది ఎక్కం ఇందులో పోతుంది, అలాగే తొమ్మిది ఎక్కం తొమ్మిది సారీ నాలుగు తొమ్మిదిలో ముప్పై ఆరు, డెబ్బై రెండులో ఇందులోనే పోతుంది. ఇక్కడైతే మరి తొమ్మిది ఎక్కం పోదు, ఇక్కడ తొమ్మిది ఎక్కం పోతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే మరి తొమ్మిది చెక్ చేసిన తర్వాత పదహారు నేను చూసుకుంటే పదహారు ఎక్కం అయితే గ్యారెంటీగా ఐదు వందల నలభైలోని పోదండి, అలాగే నూట ఎనభైలోని పోదు. కాబట్టి గ్యారెంటీగా ఆన్సర్ ఇది. పోతుందా లేదా పక్కన పెట్టండి. ఇది మూడు కాదు. మన ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎలిమినేషన్ మెథడ్ అంటారు. చాలా వండర్ఫుల్ మెథడ్ ఇక్కడ అర్థమెటిక్ లేదు. ఎప్పుడైనా సరే నీకున్న కామన్ సెన్స్తో ఇవి ఎలిమినేషన్ చేయగలిగితే అక్కడ పోతుందా లేదంటే కావాలంటే చెక్ చేయి. తొమ్మిది ఎక్కం ఎలాగా పోతుంది, పదహారు ఎక్కం చెక్ చేస్తే పదహారు రెండు ముప్పై రెండు, మరి ముప్పై రెండు తర్వాత ఎనిమిది మూడు నూట పన్నెండు అంటే ఇంచుమించు ఎన్నిసార్లు పోతుందంటే ఏడు పదులు డెబ్బై, ఏడు ఆరు నలభై రెండు. కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఫోర్ థర్టీ టూ మనకు ఆన్సర్ అని తెలిసిపోతుంది ఈజీగా. మనం అలా కాదండి మరి మూడు నాలుగు పన్నెండు, మూడు నాలుగు పన్నెండు అంటే పన్నెండు ఎకం కూడా మనం చెక్ చేసుకోవచ్చు.
ఓకే, అది మన విధి విధానాలు బట్టి ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఆన్సర్ ఎంత వస్తుందంటే ఫోర్ థర్టీ టూ వస్తుంది. నెక్స్ట్ చూడండి, ఇది చాలా క్లిష్టమైన ప్రశ్న కింద మనం ఫీల్ అవుతుంటాం ఎప్పుడైనా సరే. అయితే నేనేం చేస్తానంటే నాకు ఇంకా ఈ ఐడియా రావట్లే, నాకే ఐడియా రాకపోతుంది. కాకపోతే దీన్ని ఏదోలాగా మనకి ఏమీ రాయడం కన్నా ఉండే బదులు ఏదో ఒకటి ఆన్సర్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇలా చూస్తే నాకు ఏం ఐడియా వస్తుందంటే ఎప్పుడైనా సరే ఇక్కడ అంతా బాగానే ఉంది కానీ ఇక్కడ క్యూబ్ ఉంది, ఇక్కడ క్యూబ్ ఉంది, ఇక్కడ క్యూబ్ ఉంది కాబట్టి సరదాగా దీన్ని టూ ఎక్స్ హోల్ క్యూబ్ అని రాశాను, మైనస్ ఇక్కడ సెవెన్ జెడ్ హోల్ క్యూబ్ అని రాశాను, అలాగే టూ why whole cube అని రాశాను. నాకు రెండే రెండు నెంబర్లు కనపడుతున్నాయి, ఒకటి టూ కనపడుతుంది, ఒకటి సెవెన్ కనపడుతుంది. అయితే నాకు ఇక్కడ ఏమనిపించింది అంటే టూ అనుకోండి ఎనభైలో పోద్ది, ఎనభై రెండులో పోద్ది, ఎనభై నాలుగులో పోద్ది, ఎనభై ఆరులో పోద్ది. కానీ సెవెన్ చూడండి ఒక ఎయిటీ ఫోర్లో పోద్ది, మిగతా దేనిలోని కూడా పోదు. కాబట్టి ఆన్సర్ నాకు ఎంత వస్తుందంటే ఎయిటీ ఫోర్ ఆన్సర్ వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఉన్న నెంబర్లు కింద ఎక్కడైనా ఏమైనా డివిజిబుల్ అవుతాయి. అయితే సెవెన్ యొక్క ప్రథం అంటే ఇది ఎందుకంటే అయ్యిందంటే ఇక్కడ ఇంకొక విషయం మీకు ఏం చెప్తానంటే ఇది ప్రధాన సంఖ్య అండి, మిగతా సంఖ్యలు వేరు, ఇది వేరు. మూడు ఏడు తొమ్మిది పదకొండు పదమూడు ఈ నెంబర్లు వస్తే మీరు డెఫినెట్గా నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఆన్సర్ అనేది దొరికేస్తుంది ఇప్పుడు కూడా. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది చూడండి, వెరిఫై చేసుకోవచ్చు. అంటే చాలామంది ఇక్కడ ఏం చేస్తారంటే అది అడిగింది ఎక్స్ కాబట్టి ఆ ఎక్స్ ప్లేస్లో సిక్స్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ ఫైవ్ కానీ పెడితే ఆన్సర్ వచ్చేస్తుంది. అయితే నీకు వచ్చిన ఆప్షన్ ఫస్ట్లో ఓకే అయిపోతే పర్లేదు, కానీ అది నాలుగో ఆప్షన్ ఐదో ఆప్షన్ అయ్యి ఉంటే ఇది కొద్దిగా ఇబ్బంది అవుతుంది కూడా. కాబట్టి వెరిఫికేషన్ చేయొచ్చు, చాలామంది చేస్తే చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే నేనేమంటానంటే ఎప్పుడైనా సరే ఈ నెంబర్లకున్న ప్రైమరీ థింగ్ ఏంటంటే జాగ్రత్త చూడండి, ఏడు ఐదులు ఎంతండి ముప్పై ఐదు, మరి ఏడు ప్లస్ ఐదు ఎంత పన్నెండు. సో సరిపోతుంది చూడండి. ఓకే, ఇప్పుడు చూస్తే ఎక్స్ అడిగాడు. ఎక్స్ అనేది గ్యారంటీగా చూడండి, ఇది ఎక్స్ మైనస్ వన్, ఇది ఎక్స్ ప్లస్ వన్ అంటే గ్యారంటీగా మధ్యలో ఉంటుంది కదా ఎక్స్. కాబట్టి ఇప్పుడు గ్యారంటీగా చూసుకున్నట్లయితే ఏడుకి ఐదుకి మధ్యలో ఎంత ఆరు. ఇది మనకు ఎప్పుడైనా సరే అనాలిసిస్ ద్వారా మనం చేసుకున్నట్లయితే. లేదండి వెరిఫై చేసుకోవచ్చు అంటే వెరిఫై చేసినా సరే నీకు ఆన్సర్ వస్తుంది. చూడు ఇక్కడ సిక్స్ ప్లేస్లో పెట్టండి, thirty five by six minus one five, అలాగే thirty five six plus one ఎంత seven is equal to five seven, seven plus five ఎంత ట్వెల్వ్. ఇలాగ మనకి ఎప్పుడైనా సరే వెరిఫై కూడా మనం చేసుకోవచ్చు మరి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా సాధారణంగా చాలా క్లిష్టమైన ప్రశ్నే. అంటే వస్తే చేస్తాము, లేదు ఏమీ రాలేదు లేదా నాలెడ్జ్ తక్కువగా ఉంది ఇటువంటి లెక్కలు అటెంప్ట్ చేయలేకపోతుంటే దయచేసి అటెంప్ట్ చేయకుండా ఉండడం కన్నా ఏమైనా అవకాశం ఉందేమో చూడండి. ఎప్పుడైనా సరే అటెంప్ట్ చేయకుండా ఉండే కన్నా ఏదైనా అవకాశం ఉన్నది చూస్తే మంచిది. ఏంటంటే ఇక్కడ మీకు టూ టైప్స్ ఆఫ్ నెంబర్స్ ఉంటాయి చూడండి, twelve and half eight one by three.
మరి ట్వెల్వ్ అండ్ హాఫ్ అంటే దాని అర్థం ఏంటంటే అమ్మా, ట్వెల్వ్ అండ్ హాఫ్ పర్సెంటేజ్ అంటే వన్ బై ఎయిట్ అండి. అలాగే eight one by three percentage అంటే దాని అర్థం ఎంతండి, వన్ బై ట్వెల్వ్. అయితే నాకు వచ్చిన దాంట్లో ఎనిమిది కామా పన్నెండు ఈ రెండు కూడా డివిజిబుల్ అవ్వాలి చూసుకో. మరి ఎనిమిది కామా పన్నెండు డివిజిబుల్ అవ్వాలంటే ఇప్పుడు మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే చూడండి, ఫస్ట్ ఎయిత్ టేబుల్ నేను సెట్ చేస్తాను. ఎయిత్ సెట్ చేస్తే జాగ్రత్త చూడండి, ఎనిమిది ఎక్కమంటే నాలుగు ఎనిమిది ముప్పై రెండు నలభై అంటే ఇందులో పోతుంది. మరి ఎయిత్ థర్టీ ఫోర్లో పోదు, కానీ త్రీ ట్వంటీలో పోతుంది. అలాగే త్రీ హండ్రెడ్లో పోతుందంటే ఎనిమిది మూడు ఇరవై నాలుగు అరవైలో, కాబట్టి ఇక్కడ కూడా పోదు. కాబట్టి నీకు రెండు నాలుగు కాదని తెలిసింది, కానీ ఒకటి కామ మూడు అయ్యే అవకాశం ఉంది. మరి పన్నెండు కూడా పోవాలి అంటున్నాం కాబట్టి పన్నెండు గ్యారెంటీగా త్రీ ట్వంటీలో పోదు కాబట్టి ఆన్సర్ త్రీ సిక్స్టీ అవుతుంది. పోనీ త్రీ సిక్స్టీ చెక్ చేస్తే పన్నెండు మూడు మూడు వందల అరవై కాబట్టి డైరెక్ట్గా ఆన్సర్ మనకి త్రీ సిక్స్టీ వస్తుంది. ఆ విధంగా మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఏ విధంగా ఉంటుందంటే, ఇక్కడ ముందే చెప్పాను ఒక ప్రైమరీ థింగ్ ఏంటంటే నేను ఆ లెక్క అటెంప్ట్ చేయలేకపోతున్నాను అంటే డైరెక్ట్ మెథడ్లో కానీ లేకపోతే ఐడియా రాలేదు అనేటప్పటికి మనం చేయవలసిన ఇంకొక పని ఏంటంటే ఈ పని మనం చేసుకోవడం వల్ల, అంటే రానివాడే చేయాలని ఉద్దేశం కాదు, వచ్చిన వాళ్ళు కూడా మనకి ఎప్పుడైనా సరే కొద్దిగా స్పీడ్గా చేయాలి, ఇంకా కొద్దిగా అదనంగా ఎస్ఐ లాంటి ఎగ్జామ్లో చేయాలంటే ఈ మెథడ్స్ మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. కాకపోతే దీనివల్ల మీరు అంటే నష్టపోయేది అయితే ఏమీ లేదండి, ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు కాబట్టి మీరు నష్టపోయేది ఏమీ లేదు. ఒక టూ పర్సెంట్ థర్టీ అంటే ఒక నైంటీ పర్సెంట్ మీరు లాభపడితే ఒక ఫోర్ అంటే మీకు వచ్చిన మార్కుల కన్నా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎక్కడైతే ఉండిపోయో దానికన్నా ఒక మూడు నాలుగు మార్కులు మీకు పెరిగే అవకాశం ఉంటుంది కానీ తగ్గే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటూ thank you.